Praise the lord. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామపేట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఒక విషాదకరమైన వార్త.
నేనేమై ఉన్నానో నీ దయ వలనే ప్రభువా, నాకున్నవన్నీ నీవిచ్చింది నీవయ్యా.
ఈ వార్త వినగానే నా హృదయంలో చాలా వేదన వేస్తా వచ్చింది. ఏమిటి అంటే, ఈ గత 2-3 సంవత్సరాల పీరియడ్లో
నేనేమై ఉన్నానో నీ దయ వలనే ప్రభువా, నాకున్నవన్నీ.
ఒక వ్యక్తి దేనికి పనికిరాడు అన్న వ్యక్తి, ఆత్మహత్య చేసుకొని చనిపోవాలనుకున్న వ్యక్తి, అందరికంటే చాలా పొట్టిగా ఉండే వ్యక్తి, లోకములో పనికిరాడు, మనుషులకు పనికిరాడు, బంధువులకు పనికిరాడు, ఎవరికి పనికి రాకుండా ఉండే వ్యక్తి ఈ 3-4 సంవత్సరాల పీరియడ్లో దేవుడు అమాంతంగా ఆశీర్వదిస్తూ వచ్చాడు. అమాంతంగా ఆశీర్వదించి దీవించుతూ వచ్చాడు. ఆ వ్యక్తి యొక్క మీటింగ్ డేట్స్ కొరకు అనేక మంది ఎదురు చూస్తూ వచ్చారు, ఆ వ్యక్తి మీటింగ్స్ కొరకు. ఈరోజు ఆ వ్యక్తి లేడండి.
అంతా తిరిగాను, ఎవరు అన్నం పెట్టలేదు, ఆకలి అయిపోతుంది.
ఈరోజు ఆ వ్యక్తి మన దగ్గర, మన ఎదుట లేడు, మన కళ్ళ ఎదుట లేడు. ఎవరో కాదు, అందరిని నవ్వించేవాడు, కడుపుబ్బ నవ్వించేవాడు, వాక్యము ద్వారా ప్రజలను తెలియజేస్తూ, వాక్యమే చెబుతూ అనేక మందిని క్రీస్తు యొద్దకు నడిపించడానికి మార్గదర్శకుడిగా మారుతూ వచ్చాడు. ఒక గొప్ప దైవజనుడు సీను గారు. ఆయన పూర్తి పేరు సీను అయితే ఆయన పేరు యేసుక్రీస్తు నమ్మిన తర్వాత జోసెఫ్ అని నామకరణం చేయింది. నేను దినాన గుంటూరు మీటింగ్లో సభకు వెళ్ళాడంట. అక్కడ హఠాత్తుగా హార్ట్ అటాక్ రావడం జరిగింది. ఏమైందో తెలియదు. రామారావు గారితో కూడా ఈయన యాక్టింగ్ చేసిన స్కిల్స్ కలిగిన వ్యక్తి, సినిమా యాక్టర్గా ఉన్న వ్యక్తి, చిన్నవాడు, బుడ్డ, చాలా చిన్న వ్యక్తి. ఈరోజు మన కళ్ళ ఎదుట లేడు. వేదనకరమైన సన్నివేశం.